ఓం శాంతి. మురళి డేటు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా సర్వ సంబంధాల ప్రేమకు శాక్రీన్. ఈ ఒక్క మధురమైన ప్రియుడిని స్మృతి చేసినట్లయితే బుద్ధి అన్ని వైపుల నుండి తప్పుకుంటుంది. ప్రశ్న: కర్మాతీతులుగా అయ్యేందుకు సహజమైన పురుషార్థం లేక యుక్తి ఏమిటి? జవాబు: సోదర దృష్టిని పక్కా చేసుకునే పురుషార్థం చేయండి. బుద్ధి ద్వారా ఒక్క బాబాను తప్ప మిగిలిన వాటన్నింటినీ మర్చిపోండి. ఏ దేహదారి సంబంధము గుర్తుకు రాకూడదు. అప్పుడే కర్మాతీతులుగా అవుతారు. స్వయాన్ని ఆత్మగా, అందరినీ సోదరులుగా భావించడమే పురుషార్థపు గమ్యము. సోదరులుగా భావించడం ద్వారా దేహదృష్టి, వికారి ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఓం శాంతి. డబల్ ఓం శాంతి. డబల్ ఎలా? ఇది పిల్లలైన మీ బుద్ధిలోనే ఉంది. తండ్రి కూడా కూర్చుని పిల్లలకే అర్థం చేయిస్తారు. మొదట తండ్రిపై నిశ్చయం ఉండాలి. ఎందుకంటే వీరు తండ్రి, టీచర్ మరియు గురువు కూడా. లౌకికంలో వేరువేరుగా ఉంటారు. టీచర్ వద్దకు వయసులో ఉన్నప్పుడు వెళ్తారు. గురువు వద్దకు అరవై సంవత్సరాల ఆయువు తర్వాత వెళ్తారు. కానీ వీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఈ మూడు సేవలను కలిపి చేస్తారు. చిన్న పెద్ద అందరూ చదువుకోవచ్చు అని అంటారు. పిల్లల మెదడు చాలా చురుకుగా ఉంటుంది. చిన్నవారు పెద్దవారు అందరూ జీవాత్మలేనని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఆత్మ జీవంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మ మరియు జీవంలో తేడా అయితే ఉంది కదా. ఇక్కడ పిల్లలైన మీకు ఆత్మ పరమాత్మల జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆత్మ వినాశనం లేనిది. ఈ శరీరం అయితే ఇక్కడ భ్రష్టాచారం ద్వారా జన్మ తీసుకుంటుంది. అక్కడ భ్రష్టాచారం అన్న మాటే ఉండదు. దాన్ని సంపూర్ణ నిర్వికారి ప్రపంచము అని మహిమ చేస్తారు. శ్రేష్టాచారులు మరియు భ్రష్టాచారులు అన్న పదమైతే ఉంది కదా. ఈ విషయాలన్నింటినీ బాబాయే అర్థం చేయిస్తారు.
ఆత్మలైన మన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అనే నిశ్చయం మాత్రం పిల్లలకు పక్కా అయిపోవాలి. తండ్రి పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారు. కావున దాని ద్వారా కనిష్ఠుల నుండి వారు పురుషోత్తములుగా తయారు చేస్తారు అని నిరూపింపబడుతుంది. ఈ ప్రపంచమే కనిష్టముగా తమో ప్రధానముగా ఉంది. దీనిని రౌరవ నరకము అని అంటారు. ఇప్పుడు మనం తిరిగి వెళ్ళాలి. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి. తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. మనము సోదరులము అని పక్కా నిశ్చయం ఏర్పరచుకోవాలి. దేహం అనేది ఉండదు. ఆ తర్వాత వికారి దృష్టి కూడా సమాప్తమైపోతుంది. ఇది చాలా పెద్ద లక్ష్యము. ఈ గమ్యానికి చాలా కొద్ది మందే చేరుకోగలుగుతారు. ఇందులో శ్రమ ఉంది. చివరిలో ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. ఈ దేహము కూడా నశ్వరమైనదే. దీని నుండి కూడా మమకారం తొలగిపోవాలి. పాత సంబంధాలపై మమకారాన్ని పెట్టుకోకూడదు. ఇప్పుడు ఇంకా కొత్త సంబంధంలోకి వెళ్ళాలి. స్త్రీ పురుషుల పాత అసురీ సంబంధం ఎంత అశుద్ధమైనది. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడిక తిరిగి వెళ్ళాలి. అలా ఆత్మగా భావిస్తూ ఉన్నట్లయితే శరీర భావము తొలగిపోతుంది, స్త్రీ పురుషుల ఆకర్షణ తొలగిపోతుంది అని బాబా చెప్తారు. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో, అటువంటి చింతనలో ఎవరైతే మరణిస్తారో వారు ఎటువంటి జన్మను పొందుతారో కూడా వ్రాయబడి ఉంది. కాబట్టి అంత్యకాలంలో నోటిలో గంగాజలము ఉండాలి, కృష్ణుని స్మృతి ఉండాలి అని అంటారు. భక్తి మార్గంలో కృష్ణుని స్మృతి ఉంటుంది. కృష్ణ భగవాన్ వాచ అని అనేస్తారు. ఇక్కడైతే బాబా దేహమును కూడా స్మృతి చేయకూడదు అని అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు అన్ని వైపుల నుండి మీ హృదయాన్ని తొలగిస్తూ ఉండండి. అన్ని సంబంధాల ప్రేమ ఒక్కరిలో సాక్రిన్ ఉన్నట్లుగా ఉంది అని బాబా చెప్తున్నారు. వారు అందరికీ ప్రియమైన వారు మరియు అందరి ప్రియుడు కూడా. ప్రియుడు ఒక్కరే, కానీ భక్తి మార్గంలో ఎన్ని పేర్లు పెట్టేశారు.
భక్తి యొక్క విస్తారం ఎంతగానో ఉంది. యజ్ఞ, తప, దాన, తీర్థ వ్రతాదులు చేయటం, శాస్త్రాలు చదవటం, ఇదంతా భక్తి సామాగ్రియే. జ్ఞాన సామాగ్రి ఏమీ లేదు. మీరు అర్థం చేయించేందుకు వీటన్నింటినీ నోట్ చేసుకుంటారు. అంతేకాని మీ యొక్క ఈ కాగితాలు మొదలైనవి ఏవీ ఉండవు. పిల్లలు, మీరు శాంతిధామం నుండి వచ్చారు, శాంతిగానే ఉండేవారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. శాంతి సాగరం నుండి మీరు శాంతి పవిత్రతల యొక్క వారసత్వాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మీరు వారసత్వాన్ని తీసుకుంటున్నారు కదా, జ్ఞానం కూడా తీసుకుంటున్నారు. మీ ముందు పదవి ఉంది. ఈ జ్ఞానాన్ని ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇది ఆత్మిక జ్ఞానము. ఆత్మిక తండ్రి ఆత్మిక జ్ఞానాన్ని ఇచ్చేందుకు ఒకేసారి వస్తారు. వారిని పతిత పావనుడు అని కూడా అంటారు. ఉదయము పిల్లల చేత డ్రిల్ చేయిస్తారు. నిజానికి దీనిని డ్రిల్లు అని కూడా అనడానికి లేదు. కేవలం పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఇది ఎంత సహజము! మీరు ఆత్మ కదా. మీరు ఎక్కడి నుండి వచ్చారు? పరంధామం నుండి వచ్చారు. ఈ విధంగా ఇంకెవ్వరూ అడగరు. పారలౌకిక తండ్రియే పిల్లలతో, పిల్లలు మీరు పరంధామం నుండి ఈ శరీరంలోకి పాత్రను అభినయించేందుకు వచ్చారు కదా అని అడుగుతారు. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఇప్పుడు నాటకం పూర్తయింది. ఆత్మ పతితంగా అయ్యింది మరియు శరీరము కూడా పతితముగా అయ్యింది. బంగారంలోనే మలినాలు కలుస్తాయి. మళ్ళీ వాటిని కరగదీయటం జరుగుతుంది. ఆ సన్యాసులు ఇటువంటి అర్థాన్ని ఎప్పుడూ వివరించరు. వారికి అసలు ఈశ్వరుని గురించే తెలియదు. తండ్రితో యోగమును జోడించండి అని అంటే వారు అంగీకరించరు. బాబా ఏదైతే నేర్పిస్తారో దానిని ఇంకెవ్వరూ నేర్పించలేరు. ఇందులో ప్రత్యక్షంగా కష్టపడవలసి ఉంటుంది.
తండ్రి ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. పతిత పావన అని కూడా గానం చేస్తారు. వారు సర్వశక్తివంతుడు. వారినే శ్రీ శ్రీ అని అంటారు. మరియు శ్రీ అని దేవతల్ని అంటారు. అది వారికే శోభిస్తుంది. వారి ఆత్మ మరియు శరీరము రెండూ పవిత్రంగా ఉంటాయి. ఆత్మను ఎవ్వరూ నిర్లేపి అని అనలేరు. ఆత్మయే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది. కానీ మనుష్యులు అది తెలుసుకోని కారణంగా అధర్మయుక్తంగా అయిపోయారు. ఒక్క తండ్రియే వచ్చి ధర్మయుక్తంగా తయారు చేస్తారు. రావణుడు అధర్మయుక్తంగా చేస్తాడు. చిత్రాలైతే మీ వద్ద ఉన్నాయి. అంతేకాని ఇలా పది తలల రావణుడు ఎవ్వరూ ఉండరు. సతయుగంలో రావణుడు ఉండడు, ఇది స్పష్టమే. కానీ వినేవారు అది ఇక్కడి శాంప్లింగే అని అంటారు. కొంతమంది కొద్దిగా వింటారు, కొంతమంది ఎక్కువగా కూడా వింటారు. భక్తి మార్గంలో విస్తారము ఎంతగా ఉందో చూడండి. అనేక రకాలైన భక్తి ఉంది. మరియు కృష్ణుడు ఎత్తుకుపోయేవాడు అని ముందే విని ఉన్నారు. కృష్ణుని కూడా అలా ఎత్తుకుపోయాడు అని వర్ణిస్తారు కదా. మరి అటువంటి కృష్ణుడిని ఎందుకు ప్రేమిస్తారు, ఎందుకు పూజిస్తారు? కావున బాబా కూర్చుని అర్థం చేయిస్తున్నారు. కృష్ణుడు మొట్టమొదటి యువరాజు. అతడు ఎంత వివేకవంతుడై ఉంటాడు. మొత్తం విశ్వమంతటికి అధిపతిగా అయ్యేవాడు ఏమైనా తక్కువ వివేకవంతుడుగా ఉంటాడా ఏంటి? అక్కడ వారికి మంత్రులు మొదలైన వారు ఉండరు. సలహా తీసుకునే అవసరమే ఉండదు. సలహా తీసుకునే సంపూర్ణంగా అయ్యారు కదా, మళ్ళీ సలహా ఎందుకు తీసుకుంటారు? మీకు అర్ధకల్పం వరకు ఎవరి సలహాను తీసుకోవాల్సిన అవసరం ఉండదు. స్వర్గము మరియు నరకముల పేరును కూడా విన్నారు. ఇది స్వర్గము కాజాలదు. ఇక్కడ మాకు ధనము ఉంది, మహళ్ళు మొదలైనవన్నీ ఉన్నాయి, మాకు ఇదే స్వర్గము అని భావించేవారు రాతి బుద్ధి కలవారే. క్రొత్త ప్రపంచమే స్వర్గమని మీకు తెలుసు. స్వర్గంలో అయితే అందరూ సద్గతిలో ఉంటారు. స్వర్గము నరకము ఈ రెండు కలిసి ఉండవు.
స్వర్గం అని దేన్ని అంటారు, దాని ఆయుష్ ఎంత మొదలైన ఈ విషయాలన్నింటినీ బాబా మీకు అర్థం చేయించారు. ప్రపంచమైతే ఒక్కటే. క్రొత్త దానిని సత్యుగమని, పాత దానిని కలియుగమని అంటారు. ఇప్పుడు భక్తి మార్గం అంతమవ్వనున్నది. భక్తి తర్వాత జ్ఞానం కావాలి. జీవాత్మలందరూ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పతితులుగా అయ్యారు. ఇది కూడా బాబా అర్థం చేయించారు. మీరు ఎక్కువ సుఖాన్ని పొందుతారు. మూడొంతుల సుఖము, ఒక వంతు దుఃఖము. అందులోనూ ఎప్పుడైతే తమో ప్రధానులుగా అయిపోతారో అప్పుడు దుఃఖము ఎక్కువగా ఉంటుంది. సగం సగం ఉన్నట్లయితే అందులో మజా ఏముంది? ఎప్పుడైతే స్వర్గంలో దుఃఖం యొక్క నామరూపాలే ఉండవో అప్పుడే అందులో ఆనందం ఉంది. అందుకే అందరూ స్వర్గాన్ని తలుచుకుంటూ ఉంటారు. ఇది క్రొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం యొక్క అనంతమైన ఆట. ఇది కొత్త ప్రపంచము, పాత ప్రపంచం యొక్క అనంతమైన ఆట. దీనిని ఎవ్వరూ తెలుసుకోలేరు. తండ్రి భారతవాసులకే అర్థం చేయిస్తారు. మిగిలిన వారందరూ అర్ధకల్పంలోనే వస్తారు. అర్ధకల్పంలో కేవలం సూర్యవంశీయులు మరియు చంద్రవంశీయులైన మీరు మాత్రమే ఉంటారు. మీరు పవిత్రంగా ఉంటారు కాబట్టి మీ ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. మరియు ప్రపంచం కూడా క్రొత్తదే. అక్కడ ప్రతీదీ క్రొత్తగా ఉంటుంది. ధాన్యము, నీరు, భూమి మొదలైనవన్నీ క్రొత్తగా ఉంటాయి. ముందు ముందు పిల్లలైన మీకు ఇలా ఇలా జరుగుతుంది అని అంత సాక్షాత్కారం చేయిస్తారు. అవి ప్రారంభంలోనూ జరిగాయి కాబట్టి చివరిలో కూడా జరగాలి సాక్షాత్కారాలు. సమీపంగా వస్తున్న కొలది సంతోషం కలుగుతుంది. మనుషులు విదేశాల నుండి తమ దేశంలోకి వస్తున్నప్పుడు వారికి ఎంతో సంతోషం కలుగుతుంది కదా. ఎవరైనా బయట దేశాల్లో మరణిస్తే వారిని విమానాలలో తమ దేశంలోకి తీసుకువస్తారు. అన్నిటికన్నా పవిత్రాతి పవిత్రమైన ధరణి భారతదేశమే. భారతదేశ మహిమను గురించి పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికి తెలియనే తెలియదు. ఇది ప్రపంచ అద్భుతం కదా. దాని పేరు స్వర్గము. ఆ అద్భుతాలను ఏవైతే చూపిస్తారో అవన్నీ నరకం యొక్క అద్భుతాలే. నరకం యొక్క అద్భుతాలు ఎక్కడా, స్వర్గం యొక్క అద్భుతాలు ఎక్కడా? ఈ రెండింటికి రాత్రికి పగలకి ఉన్నంత తేడా ఉంది.
నరకం యొక్క అద్భుతాలను చూసేందుకు కూడా ఎంతోమంది మనుషులు వెళ్తారు. ఎన్ని మందిరాలు ఉన్నాయి? అక్కడైతే మందిరాలే ఉండవు. ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది స్వర్గంలో. అక్కడ చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. సుగంధము మొదలైన వాటి అవసరమే ఉండదు. ప్రతి ఒక్కరికి తమ తమ ఫస్ట్ క్లాస్ అయిన పూల తోట ఉంటుంది. అందులో ఫస్ట్ క్లాస్ అయిన పువ్వులు ఉంటాయి. అక్కడి గాలి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వేడి మొదలైనవి ఎప్పుడూ విసిగించవు. అక్కడ ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉంటుంది. అగరబత్తి అవసరం కూడా ఉండదు. స్వర్గము అన్న మాట వినగానే నోట్లోకి నీళ్లు వచ్చేస్తాయి. ఇటువంటి స్వర్గంలోకి వెంటనే వెళ్ళిపోవాలి అని మీరు అంటారు. ఎందుకంటే మీకు స్వర్గం గురించి తెలుసు. మళ్ళీ ఇప్పుడు మేము అనంతమైన తండ్రితో ఉన్నాం కదా. ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు. ఇటువంటి అవకాశం మళ్ళీ ఇంకెప్పుడైనా లభిస్తుందా అని మీ హృదయం చెప్తుంది. ఇక్కడ మనుషులు మనుషులను చదివిస్తారు, అక్కడ దేవతలు దేవతలను చదివిస్తారు. ఇక్కడైతే స్వయంగా తండ్రియే చదివిస్తారు. రాత్రికి పగలకి ఉన్నంత తేడా ఉంది. ఎంతటి సంతోషం కలగాలి మీకు. ఎనభై నాలుగు జన్మలను కూడా మీరే తీసుకున్నారు. మీకే ప్రపంచం యొక్క చరిత్ర మరియు భౌగోళముల గురించి కూడా తెలుసు. మేము అనేక సార్లు ఈ రాజ్యాన్ని తీసుకున్నాము, మళ్ళీ రావణ రాజ్యంలోకి వచ్చేసాము అని మీకు తెలుసు. మీరు ఒక్క జన్మ పవిత్రంగా అయితే ఇరవై ఒక్క జన్మలు పవిత్రంగా పావనంగా అయిపోతారు అని ఇప్పుడు బాబా చెప్తున్నారు. అలా మీరు ఎందుకు అవ్వరు? కానీ మాయ ఎటువంటిది అంటే సోదరి సోదర దృష్టిని కూడా నిలువనివ్వదు. అపరిపక్వముగానే ఉండిపోతారు. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ అందరినీ సోదరులుగా భావిస్తారో అప్పుడే ఈ పప్పులు ఉడుకుతాయి. దేహభావం తొలగిపోవాలి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది చాలా సహజమైనది కూడా. ఎవరితోనైనా ఇది చాలా కష్టమైనది అని అంటే వారి మనసు తొలగిపోతుంది. కాబట్టి దీని పేరే సహజ స్మృతి. జ్ఞానం కూడా సహజమైనదే. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకోవాలి. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి.
తండ్రి స్మృతి ద్వారానే ఆత్మ తుప్పు తొలగిపోతుంది మరియు పవిత్రత యొక్క వారసత్వాన్ని పొందుతారు. మొదట తండ్రిని స్మృతి చేయండి. భారతదేశ ప్రాచీన యోగము అనే అంటారు. దాని ద్వారా భారతదేశమునకు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. ప్రాచీనము అంటే ఎన్ని సంవత్సరాలు గతించింది అని అడిగితే లక్షల సంవత్సరాలు అని అంటారు. ఇది ఐదు వేల సంవత్సరాల విషయమని మీకు తెలుసు. ఆ రాజయోగమునే మళ్ళీ తండ్రి వచ్చి నేర్పిస్తున్నారు. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. ఆత్మలైన మీ నివాస స్థానం ఎక్కడ అని అడగడం జరుగుతుంది. అప్పుడు మా నివాస స్థానము భ్రుకుటి అని అంటారు. కావున ఆత్మనే చూడవలసి ఉంటుంది. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది. మళ్ళీ అక్కడ జ్ఞాన అవసరమే ఉండదు. ముక్తి జీవన్ముక్తుల్ని పొందగానే ఇక అది అంతమైపోతుంది. ముక్తిలోని వారు కూడా తమ సమయం అనుసారంగా జీవన్ముక్తిలోకి వచ్చి సుఖాన్ని పొందుతారు. అందరూ వయ ముక్తి జీవన్ముక్తిలోకి వస్తారు. ఇక్కడి నుండి శాంతిధామంలోకి వెళ్తారు. ఇంకే ప్రపంచము లేదు. డ్రామానుసారంగా అందరూ తిరిగి వెళ్ళవలసిందే. వినాశనం యొక్క ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎంతో ఖర్చు చేసి బాంబులను తయారు చేస్తారు. వాటిని దాచి ఉంచుకోవడం కోసమైతే తయారు చేయరు కదా. ఈ ఆయుధాలన్నీ వినాశనం కొరకే ఉన్నాయి. సత్య త్రేతాయుగాల్లో ఈ వస్తువులు ఉండవు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇక మనం ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్తాము. దీపావళి రోజున అందరూ మంచి మంచి కొత్త కొత్త బట్టలను ధరిస్తారు కదా. ఆత్మైన మీరు కూడా క్రొత్తగా అవుతారు. ఇది అనంతమైన విషయము. ఆత్మ పవిత్రంగా అవడం ద్వారా శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అయినదే లభిస్తుంది. ఈ సమయంలో కృత్రిమమైన ఫ్యాషన్లు చేసుకుంటారు. పౌడర్లు మొదలైనవి రాసుకుని అందంగా తయారవుతారు. అక్కడైతే ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. ఆత్మ సదా సుందరంగా అయిపోతుంది. ఇది మీరు అర్థం చేసుకున్నారు. స్కూల్లో అందరూ ఒకే విధంగా ఉండరు. మేము ఈ విధంగా లక్ష్మీనారాయణ వలె అవ్వాలి అని మీరు కూడా పురుషార్థం చేస్తారు.
ఇది మీ యొక్క ఈశ్వరీయ కులం. ఆ తర్వాత మళ్ళీ సూర్యవంశము, చంద్రవంశము ఉంటుంది. బ్రాహ్మణులైన మీలో రాజ్యం ఉండదు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. కలియుగంలో ఇప్పుడు రాజ్యం లేదు. ఏవో కొన్ని రాజ్యాలు కూడా మిగిలి ఉన్నాయి. ఎప్పుడూ పూర్తిగా లేకుండా అవ్వవు. ఇప్పుడు మీరు ఈ విధంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఆత్మలమైన మేము సోదరులము మరియు వారు తండ్రి అని మీరు గమనిస్తారు. పరస్పరం ఒకరినొకరు సోదరులుగా చూడండి. మీకు జ్ఞానమనే మూడవ నేత్రము లభించింది అని బాబా చెప్తారు. ఆత్మ అయిన మీరు ఎక్కడ నివాసం ఉంటారు? ఆత్మ ఎక్కడ ఉంటుంది అని ఆత్మిక సోదరుడు అడుగుతున్నాడు. ఇక్కడ భ్రుకుటి మధ్యలో ఉన్నాను అని అంటారు. ఇది సామాన్యమైన విషయమే. ఒక్క తండ్రి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. చివరిలో శరీరాన్ని కూడా ఇటువంటి తండ్రి స్మృతిలోనే వదలాలి. ఈ అభ్యాసమును పక్కా చేసుకోవాలి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కోసం ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, సతయుగంలో ఫస్ట్ క్లాస్ అయిన సుందరమైన శరీరమును పొందేందుకు ఇప్పుడు ఆత్మను పావనంగా తయారు చేసుకోవాలి. తుప్పును వదిలించేయాలి. కృత్రిమమైన ఫ్యాషన్లు చేసుకోకూడదు. రెండో పాయింట్, సదా పవిత్రులుగా అయ్యేందుకు ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రానట్లుగా అభ్యాసం చేయాలి. ఈ దేహమును కూడా మర్చిపోవాలి. సోదర దృష్టి సహజముగా పక్కా అయిపోవాలి. ఈరోజు వరదానము శుభభావన శుభకామనల సహయోగముతో ఆత్మలను పరివర్తన చేసే సఫలతా సంపన్న భవ. శుభభావన శుభకామనల సహయోగముతో ఆత్మలను పరివర్తన చేసే సఫలతా సంపన్న భవ.
వరదానం యొక్క వివరణ: ఎప్పుడైనా ఏ కార్యంలోనైనా సర్వ బ్రాహ్మణ పిల్లలు సంఘటిత రూపంలో తమ మనసు యొక్క శుభ భావనలు మరియు శుభకామనల సహయోగమును ఇచ్చినట్లయితే ఈ సహయోగము ద్వారా వాయుమండలం యొక్క కోట తయారవుతుంది. ఇది ఆత్మలను పరివర్తన చేసేస్తుంది. ఏ విధంగా చేతి యొక్క ఐదు వేళ్ల సహయోగముతో ఎంత పెద్ద కార్యమైనా సహజంగా అయిపోతుందో, అలా బ్రాహ్మణ పిల్లలైన ప్రతి ఒక్కరి సహయోగము సేవలను సఫలతా సంపన్నంగా తయారు చేస్తుంది. సహయోగమునకు రిజల్టు సఫలత. స్లోగన్: అడుగు అడుగులో పద్మాల సంపాదనను జమ చేసుకునేవారే అందరికంటే పెద్ద ధనవంతులు. అడుగడుగులో పద్మాల సంపాదనను జమ చేసుకునేవారే అందరికంటే పెద్ద ధనవంతులు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఏ విషయం ఎదురుగా వచ్చినా కానీ లక్ష్యం ఏం పెట్టుకోవాలి అంటే ఒక్క సెకండ్లో మారిపోవాలి. పాత సంస్కారాలు మరియు పాత నేచర్ ఏదైతే ఉందో అవి మారిపోయి ఈశ్వరీయ సంస్కారాలుగా, ఈశ్వరీయ నేచరుగా అవ్వాలి. ఏ పాత సంస్కారము లేక పాత అలవాటు ఉండకూడదు. మీ పరివర్తన ద్వారా అనేక మంది సంతుష్టమవుతారు. మా నడవడిక ద్వారా ఎవరికీ దుఃఖము కలగకూడదు అని సదా ఇదే లక్ష్యం పెట్టుకోండి. ఓం శాంతి.